Narasaraopet vice M P P ఎన్నికకు వైసీపీ బహిష్కరించింది. టీడీపీ నేతలు అనేక దారుణాలకు ఒడిగట్టారని, పోలీసులను అడ్డం పెట్టుకుని ఎన్నికలు నిర్వహిస్తున్నారని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. తమ ఎంపీటీసీ సభ్యులను కూడా టీడీపీ నేతలు బెదిరిస్తున్నారన్నారు. వైసీపీ సభ్యులను పోలీసులు బలవంతంగా తీసుకువెళ్లారని ఆరోపించారు. టీడీపీ పోలీసుల వైఖరిని నిరసిస్తూ ఎన్నిక బహిష్కరిస్తున్నట్లు గోపిరెడ్డి ప్రకటించారు.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో నర్సరావుపేట మండల వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరగనుంది. అట్లానే పలు గ్రామాలకి ఉప సర్పంచ్ ఎన్నికలు జరగడానికి ఈరోజు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో నర్సరావుపేట మండలంలో దాదాపు పదహారు ఎంపీటీసీలు ఉంటే పదిహేను ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, ఒక ఎంపీటీసీ మా పార్టీలోనే గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. వాళ్ళు గెలవరు అని తెలిసినా సరే నిన్నటి నుంచి ఎంపీటీసీలకి ఫోన్లో వేధింపులు, వాళ్ళ మీద వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి ఒత్తిడి చేసే కార్యక్రమం మరీ క్రూరంగా నిన్న రాత్రి సుమారు ఏడు గంటల ప్రాంతంలో మా నర్సరావుపేట ఎంపీపీ మోరబోయిన సుబ్బాయమ్మ గారి భర్త అయిన మోరబోయిన శ్రీనివాసరావుని స్వయంగా పోలీసులే నర్సరావుపేట రూరల్ సిఐ మరియు ఎస్ఐ ఇద్దరు తమ కారులో ఎక్కించుకొని వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో తీసుకువెళ్ళడం జరిగింది రాత్రి. అట్లానే అర్ధరాత్రి పన్నెండున్నరకు మాజీ M P P Y S R Congress party Narasaraopet మండల కన్వీనర్ అయిన తన్నీరు శ్రీనివాసరావుని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లేపి పోలీసులే రాత్రి పన్నెండున్నరకి పోలీసులు తీసుకువెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరినీ పోలీసులు స్వాధీనంలో పెట్టుకొని ఈ మండలం అధ్యక్ష పదవి తెలుగుదేశం పార్టీ కైవసం ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీకి మీరు మద్దతు తెలపాలి అని చెప్పి మాకు రాత్రి నుంచి ఒత్తిడి తీసుకురావటం, మా ఎంపీటీసీలని బయటికి రండి ఇదిగో రండి అని మఫ్టీలో పోలీసులు తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేయటం, అంటే పోలీసులే ఎలక్షన్ జరుపుతున్నారు అనేది ప్రజలకి ఈరోజు తెలుస్తాం. పోలీసులే ఎలక్షన్ జరుపుతున్నారు, తెలుగుదేశం పార్టీ కాదు. చూడండి, ఉదయం ఎనిమిదిన్నరకి పోలీస్ జీపు తీసుకొచ్చి టూ టౌన్ సిఐ మా హాస్పిటల్ ముందు పెట్టాడు. నడి రోడ్డు హాస్పిటల్ ముందే. హాస్పిటల్లో పేషెంట్లు రావాలయా, కనీసం పేషెంట్లు రావడానికి కూడా ఖాళీ లేదంటే అతను పక్క తీయట్లేదు. అదేంటంటే మీకు రక్షణ కల్పించడానికి ఉన్నాం అంటున్నాడు. మరి రక్షణ కల్పించే వాళ్ళు రాత్రి పోలీసులే ఎంపీపీ భర్తని మరి ఎంపీపీ మాజీ ఎంపీపీని తీసుకెళ్లారంటే దానికి సమాధానం చెప్పడం.
ఇది పోలీసుల ప్రవర్తన. ఈ రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, భారత రాజ్యాంగం కాదు. లోకేష్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నాడు. పోలీసులే ఎన్నికలు చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరుకి నిరసనగా ఈరోజు మేము ఎన్నికలను బాయ్కాట్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరం ఫామ్ కావటం లేదు, మేము నామినేషన్ కూడా వెళ్ళటం లేదు, నామినేషన్ కూడా వేయటం లేదు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం ఖచ్చితంగా. అట్లానే మేము ఒకటే చెప్తున్నాం, మీరు తీసుకువెళ్ళిన ఇద్దరిని, అట్లానే మరొక ఎంపీటీసీ పాలపాడు ఎంపీటీసీ రామిరెడ్డిని ఉదయం మా హాస్పిటల్ ముందు టీ తాగటానికి వెళ్తే అతను కూడా పోలీసులు తీసుకువెళ్ళారు. ఈ ముగ్గురిని కూడా పోలీసు పోలీసు వాళ్ళ దగ్గరే ఉన్నారు. అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారు నర్సరావుపేటలో కూతవేటు దూరంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళ సమక్షంలో, వాళ్ళ కళ్ళ ముందే, వాళ్ళ కనుసన్నలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. కానీ ఏమీ మాట్లాడలేని పరిస్థితి. కనీసం వాళ్ళు స్పందించి ఇలాంటివి ఈరోజు కిడ్నాప్, పోలీసులే కిడ్నాప్ చేస్తుంటే ఇక ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో మాట్లాడాలి? ఈ రాజ్యాంగం ఈ విధంగా నడుస్తూ ఉంది అని చెప్పి ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లానే నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ మా ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ పార్టీ గౌరవం ఇచ్చి పార్టీ గౌరవం ఇచ్చి వాళ్ళందరూ కూడా ఎంతో ధైర్యంతో పార్టీలో కొనసాగి ఇక్కడి వరకు ఈ యొక్క ఎన్నికలకి వెళ్ళ వెళ్ళని వాళ్ళందరికీ ఉదయమే పోలీసులు వెళ్ళి అక్కడున్న మా యొక్క వార్డు మెంబర్ని, మహిళని పొలంలో ఉంటే ఆమెను తీసుకువెళ్ళడానికి ఈరోజు ప్రయత్నం చేశారు. అయితే ఆమె తెలివిగా ఆమె నమస్కారం పెట్టి రోడ్డు మీద కూర్చొని నేను రాను అని చెప్పి ఆమె నిరసన వ్యక్తం చేసినందుకు ఆమెను పంపించడం జరిగింది. ఖచ్చితంగా అలవాల గ్రామంలో కానీ కొత్తపల్లి గ్రామంలో కానీ ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం. అట్లానే మాకు ఇంకొక గ్రామం తురిమెళ్ళ గ్రామంలో మేము మేమందరం కూడా బాయ్కాట్ చేసాం ఎలక్షన్. మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాయ్కాట్ చేసిందని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజాస్వామ్య విలువలకి ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా గౌరవం ఇచ్చే కార్యక్రమం లేదు. పోలీసులే ఈరోజు ఎస్పీ ఆఫీస్ నరసరావుపేటలో ఉంటే ఎస్పీ ఆఫీస్కి ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఈరోజు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఎస్పీ మరి ఏం చేస్తున్నారు చెప్పాలి. ఈరోజు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం. ఎక్కడికి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. ఈరోజు పోలీసుల యొక్క తీరుని నిరసిస్తూ మేము బాయ్కాట్ చేస్తాం.